ప్రకృతి కన్నర చేసిన ఏడు పదుల వయస్సులో అలుపెరగకుండా పెరగకుండా శ్రమించి వరద నుండి ప్రజలను విముక్తులు చేసిన నిత్య శ్రామికుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా ప్రణాళికలు రూపొందిస్తున్నామని ప్రస్తుతం తాత్కాలికంగా రామ్ కుబారే సౌజన్యంతో పనులు చేపడుతున్నామని బ్రిడ్జి పూర్తిగా ధ్వంసం కావడంతో ఆర్ అండ్ అధికారులతో మాట్లాడి శాశ్వత పరిష్కారం దిశగా కృషి చేస్తామన్నారు విధంగా వారి వరదకు ముంచు నీటి పైప్ లైన్లు కరెంటు పోల్స్ విరిగిపోయాయని వాటన్నిటిపై అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు మునేరు వర్ద బాగా ఉధృతంగా రావటం వల్ల లింగాల వద్ద పూర్తిగా బ్రిడ్జిగా రోడ్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది గత పది రోజులుగా ఇది మొత్తం కూడా రాకపోకలు తెలంగాణ కానీ లింగాల అవతరంలో గ్రామాలకు కొత్తవాయి గ్రామాలకు కూడా పోవడం అవకాశం లేదు మరి పూర్తిగా డ్యామేజ్ అయిన విషయం మీద ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్ళాం ఇమ్మీడియట్గా మరి రాకపోకల అవకాశం కోసం రామ్కో సిమెంట్స్ అని కోరితే వారు ఈ యొక్క టిప్పల్లో పొక్కులందరూ ముందు సరి చేస్తూ ఉన్నారు రేపటి నుంచి ఇక రాకపోకలు జరుగుతాయి ఇక శాశ్వత పరిష్కారం ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి ఆర్ఎంబీ ద్వారా ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ ద్వారా పూర్తిగా దీన్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తున్నాం ఇప్పటివరకు మరి డ్రింకింగ్ వాటర్ అయితే డ్యామేజ్ అయిపోయినాయి ఎలక్ట్రిక్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి ఇవన్నీ కూడా మరి పూర్తిగా పరిష్కారం చేసకూడదు ప్రభుత్వం దృష్టికి తీసుకుని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే రహదారులు కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు ఇరిగేషన్ కెనాల్స్ కావచ్చు పంట నష్టం అన్నీ కూడా పూర్తిగా ప్రభుత్వాన్ని ఎక్కడెక్కడ అక్కడ ఆ డిపార్ట్మెంట్ ఎలిమినేషన్ చేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఎవరైతే నష్టపోయారో ఏ రోడ్ డ్యామేజ్ అయినాయో ఏ ప్రాజెక్ట్ డ్యామేజ్ అయినా కూడా పూర్తిగా పరిష్కరించుకుంటున్నాం बैठे सर